ఆసాప్ అనే దైవజనుడు రచించిన కీర్తన. కీర్తన గ్రంథాన్ని మరలా 5 గ్రంథాలుగా విభజించారు కదా, అందులో తృతీయ స్కందము అంటే థర్డ్ బుక్ 73వ కీర్తన నుండి స్టార్ట్ అవుతుంది. ఆసాప్ అనే దైవజనుడు ఈ కీర్తన రాశారు. దావీదు మహారాజు అద్భుతమైన కీర్తనలు రాశాడు. ఆ తర్వాత ఆసాప్ అనే దైవజనుడిని దేవుడు చాలా బలంగా వాడుకుని తన ప్రేరేపణ ద్వారా అద్భుతమైన విషయాలు కీర్తన గ్రంథంలో ఆయన రాయించారు. ఈ 73వ కీర్తనలో మనం ఒక విషయాన్ని గమనిస్తాం. అదేనంటే ఏ క్రైసిస్ ఆఫ్ ఫెయిత్. తన విశ్వాసానికి ఒక పరీక్ష, ఒక సమస్యను ఎదుర్కొంటున్నాడు. తన చుట్టూ ఉన్న వారందరినీ చూసినప్పుడు, భక్తిహీనులు వర్ధిల్లడాన్ని చూసినప్పుడు, భక్తిహీనులు అభివృద్ధి పొందడం చూసినప్పుడు ఆసాపు గారికి చాలా బాధ అయింది. మనసులో చాలా నొచ్చుకున్నాడు. దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో మొరపెట్టాడు. ఆ తర్వాత ఎప్పుడైతే దేవుని దగ్గరికి వచ్చాడో, తన యొక్క విలువను ఎప్పుడైతే తెలుసుకున్నాడో, దేవుని దృష్టిలో తన స్థానం ఎంత గొప్పదో తెలుసుకున్నాడో, అప్పుడు దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టాడు. చాలాసార్లు మనం కూడా అలాగే మనకి ఇవ్వబడిన రక్షణ యొక్క గొప్పతనాన్ని గుర్తించక, ప్రభు ఇంతవరకు మనల్ని నడిపించిన విధానం అంతా కూడా గుర్తించక, చుట్టుపక్కల వారిని, ఇరుగు పొరుగు వారిని, లేదా ఎవరెవరినో చూసి నొచ్చుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు బాధపడుతూ ఉంటాం. నేనెంత భక్తిగా ఉన్నాను కదా, నేనెంత ప్రార్థన చేస్తున్నాను కదా, నేనెంతగా దేవుని వాక్యాన్ని పఠిస్తున్నాను కదా, నమ్మకంగా దేవుని వెంబడిస్తున్నాను కదా, నాకెందుకు కష్టాలు, వారికి ఎందుకు దీవెనలు, నాకెందుకు ఇబ్బందులు రావాలి, వాళ్ళు ఎందుకు అంత డెవలప్ అవ్వాలి, దేవుడు ఎందుకు వారిని అంతగా ఆశీర్వదించాలన్న ఆ తలంపులు కొన్నిసార్లు బయటికి చెప్పకపోయినా మనలో హృదయంలో రేగుతూ ఉంటాయి. ఎగ్జాక్ట్గా ఆసాపు అదే సిచ్యువేషన్ గుండా వెళ్ళినప్పుడు దేవుడు తన భవిష్యత్తును, తనకి ఇవ్వబడిన శ్రేష్టమైన సంగతులు బయలుపరిచినప్పుడు ఆసాపు దేవుని స్తుతించడం మొదలుపెట్టాడు. అందులో ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, నీ ఆలోచన చేత నీవు నన్ను నడిపిస్తావు ప్రభువా. You will guide me with your counsel. Counsel అనే మాట హిబ్రూ భాషలో ఎట్సా అనే పదం ఉపయోగించబడింది. ఎట్సా అనే మాటకు అర్థం ఏంటంటే నోయింగ్ గాడ్స్ పర్పస్. ఆయన ఆలోచన ద్వారా మనల్ని నడిపిస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే ఆయన ఉద్దేశాలు నెరవేర్చడానికి. నీకు విషయం తెలుసా దేవుని బిడ్డ, ఈ లోకంలో నువ్వు నేను ఎందుకున్నావు తెలుసా? దేవుడు మనల్ని ఎందుకు రక్షించుకున్నాడో తెలుసా? ఈ లోకంలో ఆయన మనల్ని ఎందుకు ఉంచారో తెలుసా? ఆయన ఉద్దేశాలు ఏవో మన ద్వారా నెరవేర్చుకోవాలని దేవుని యొక్క ఆలోచన. ఒక క్రైస్తవుని యొక్క తపన, ఒక క్రైస్తవుని యొక్క ఆలోచన, ఒక క్రైస్తవుని యొక్క గమ్యం ఏంటంటే, ప్రభువా నా చిత్తం కాదు, నా ఉద్దేశాలు కాదు, నా జీవితం ద్వారా నీ చిత్తము నీ ఉద్దేశము నెరవేర్చబడాలి. కంప్లీట్ సబ్మిషన్ అనేది ఎప్పుడైతే నీ జీవితంలో ఉంటుందో దేవుడు తన ప్రణాళికలు నీ ద్వారా నెరవేర్చుకుంటూ ఉంటాడు. నేను చెబుతున్నాను దేవుని బిడ్డలారా, అది చాలా ఆశీర్వాదకరమైన జీవితం, చాలా ఉన్నతమైన జీవితం.